ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలకు కానీ అభివృద్ధి కానీ చూసి పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఎప్పటి నుంచో మేం పనిచేస్తున్న మా పేరు చెప్పుకొని వేరే వాళ్ళు పైకి పోయారు తప్పితే మా గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు ఆ పార్టీలో అని చెప్పేసి, మా సమస్యలు కూడా పట్టించుకున్న వాళ్ళు కాదు అని చెప్పేసి వీళ్ళందరూ చెప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ తగిన న్యాయం కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఒక నమ్మకంతో ఈరోజు నంది మండలం సంబంధించింది. ఇది ఒక మేజర్ పంచాయతీ మనకు. ఈ మేజర్ పంచాయతీలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు, బీసీ వర్గాలు కానీ, ఓసీలకు సంబంధించిన వాళ్ళు కానీ, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే చెప్పిన పనుల్ని చెయ్యలేదు అని ఒక పక్క వాళ్ళు ఆరోపిస్తున్న, మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటికే 90% వరకు అన్నీ చేశామని చెప్పి జనాలు నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు పార్టీలో చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళందరికీ తగిన గుర్తింపు ఇచ్చి వాళ్ళందరికీ ఏమన్నా సమస్యలు ఉంటే తీరుస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా వాళ్ళందరూ ఈరోజు పార్టీలో జరగడం చాలా సంతోషం.